హలో అండి, సక్సెస్ఫుల్గా శుభం సారీస్ వరల్డ్లో పెట్టిన సేల్ ఫస్ట్ రోజు నేనైతే వెళ్ళి షూట్ చేసేసాను. చాలా బాగా చేశారు. ఈ సేల్ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఎలా జరిగింది, ఆ జనాలు ఎలా వచ్చారు, కాస్ట్లు ఎలా ఉన్నాయి, శారీస్ ఎలా ఉన్నాయి క్లియర్గా చూపించాను, చూడండి.
500కి 3 శారీస్,
500కి 3, 500కి 3,
500కి 3.
500కి 3.
మేడం మీరు చేతులు పెట్టకండి మేడం, నేను వేస్తాను, మీ చేతులు పెట్టకండి. అన్ని చోట్లకి వేస్తున్నాను. ఇదిగోండి మేడం 500కి 3. ఇదిగోండి మేడం, పట్టుకోండి పట్టుకోండి పట్టుకో గణేష్. మేడం 500కి 3 పట్టుకోండి ఇలా.
500కి 3, 500కి 3. ఉండమ్మా, ఉండండి.
Hi madam, ఎక్కడి నుంచి వచ్చారు?
hi, Rajahmundry
Rajahmundry లోకలే. ఎలా వచ్చారు, మీకు ఎలా తెలిసింది?
by Instagram.
Instagram content ఎలా ఉంది?
చాలా బాగుంది, చాలా రీజనబుల్ గా ఉన్నాయి. 500కి 3 శారీస్ అంటే చాలా వర్త్. దాంట్లో
500కి 3 శారీస్ వర్త్ కదా. అవి మీకు డైలీ వేర్ శారీసా?
డైలీ వేర్ కదా, అన్ని ఉన్నాయి, ఆల్ ఓవర్ శారీస్ అన్ని.
అన్ని రకాల మిక్స్డ్ కంటెంట్ ఉంది కదా. మీకు ఏ బాగా నచ్చింది చెప్పండి?
500కి 3 అయితే బాగా నచ్చాయి.
బాగా నచ్చేసాయా? బడ్జెట్ నచ్చకపోతే మన ఆడాలకి ఎలా చెప్పండి?
బడ్జెట్
సో మరి వీళ్ళకి ఇదే కాదు, ఎప్పటికప్పుడు ఆఫర్స్ పెడుతుంటారు కదా. ఇన్స్టాగ్రామ్ చూసారు ఎప్పుడైనా? వీళ్ళు ఇన్స్టాగ్రామ్ ఫాలో అవుతారా?
ఫాలో అవుతుంది.
ఎప్పటికప్పుడు అప్డేట్స్ పెట్టడంలో సత్య గారు ముందుంటారు, మిస్ అవ్వకుండా ఫాలో అయిపోండి.
ఏదైనా ఒక స్పెషల్ ఆఫర్ పెడుతున్నారు అంటే దానికోసం మహా అయితే రోజుకి 3 బేళ్ళు 4 బేళ్ళు, ఇంకా బాగా సేల్ చేయగలిగితే ఒక అర డజన్ బేళ్ళు వరకు కొడతారండి ఏ స్టోర్ రూమ్లో ఏ స్టోర్లో కొట్టినా కూడా. బట్ ఇక్కడ మాత్రం నిన్న ఒక్కరోజు అంటే ఓపెనింగ్ ఒక్కరోజు 24 బేళ్ళు కొట్టారు. మీరు అది 3 చీరలు 500 కానివ్వండి, 200 రూపాయల కంటెంట్ కానివ్వండి, 400 కానివ్వండి, 600, 800, 1000 రూపాయలు అన్నిటి మీద కూడా 24 బేళ్ళు.
హాయ్ మేడం, మీ పేరు?
హలో అండి, సుమ,
ఎక్కడ లోకలా నాన్ లోకలా?
లోకల్ అండి, రాజమండ్రి.
మీకు ఆఫర్ విషయం తెలిసే వచ్చారా?
తెలిసి వచ్చింది మీ ఛానల్ ద్వారా.
ఎలా తెలిసింది?
నా ఆడపిల్ల acchateluguaadapilla ఛానల్లో చూసాను.
Thank you. అందుకే ఏం శారీస్ తీసుకున్నారు?
ఇవన్నీ నేను తీసుకున్నాయి.
ఎలా ఉన్నాయి శారీస్?
బాగున్నాయి, చాలా బాగున్నాయి. రేటు బాగుంది, శారీస్ బాగున్నాయి, చాలా బాగున్నాయి.
మెయిన్ రేట్ చెప్పండి మాకు. మరి ఇంకో 4 రోజులు ఉంది ఆఫర్, ఇంకో 3 డేస్ ఉంది, చెప్తారా?
వీలైతే నేను వస్తాను, ఎవరికైనా చెప్తాను కూడా.
Thank you so much.
ఈ రోజు స్పెషల్లీ ఏంటంటే మన షాప్ లో అండి జెంట్స్ తీయాలి మనం వీడియో, ఎందుకంటే అసలు ఎంత మంది సార్లు ఓపికగా పొద్దున్న నుంచి వచ్చి వెయిట్ చేస్తున్నారు ఆ బైక్.
హాయ్ సత్య గారు, అలసిపోయారా?
హాయ్ అండి. హాయ్. మామూలుగా కాదు, నా ఫేస్ చూస్తే తెలియట్లేదా? టైం వచ్చి ఇప్పుడు కరెక్ట్ గా మనకి 4 అవుతుందండి.
ఓకే,
ఈ నా బ్యాటరీ అంతా డౌన్ అయిపోయింది, ఎందుకంటే మార్నింగ్ 9:30 నుంచి కంటిన్యూస్ కస్టమర్స్ ఇలాగే ఉన్నారు. చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి.
మరి ఆఫర్లు చెప్పారు 3 sarees 500 నుంచి 2, 4, 6, 8 thousand చెప్పాం కదా, ఎన్ని బేల్స్ కొట్టారు ఇవాళ?
ఈ రోజు వచ్చి నేను 500కి 3 శారీస్ అయితే 8 బేల్స్ కొట్టానండి.
ఓకే,
200 sarees 400 600 అయితే ఈచ్ ఐటమ్ వచ్చి 2 to 3 bales కొట్టాను నేను. మొత్తం స్టాక్ అయితే ఇదే ఉంది, మళ్ళీ బేల్స్ పైన తెప్పించాలండి, కింద పెట్టిన అయిపోయినాయి.
కనీసం 9 వరకు అంటే కంటిన్యూ అవుతుందిగా,
కంటిన్యూ 9 కాదు, ఆఫర్ టైంలో మనకి 10, మేము అన్ని సర్దుకుని ఇంటికి వెళ్ళేటికి 12.
10 అయిపోతుందా? పర్లేదు, నేను 4 రోజులు పడుకోకండి.
పడుకోవద్దు
ఏ శారీస్కి ఎక్కువ రెస్పాన్స్ వచ్చిందంటారు?
అసలు. ఇది అది అని అయితే నేను చెప్పను, కానీ ఝాన్సీ గారు మన కస్టమర్స్ 500కి 3 శారీస్ కి ఎంతైతే రెస్పాన్స్ ఇచ్చారో మనకి ప్రతి each and every cost sari కూడా చాలా మంచి రెస్పాన్స్ ఇచ్చి వెళ్ళారు నాకు. కానీ ప్రతి ఒక్కరిని రివ్యూ తీసుకోవాలంటే మనకి క్రౌడ్ లో అవ్వట్లేదు కనుక అందరికి each person to person customer కి ప్రతి ఒక్కరికి మా శుభం శారీస్ వాళ్ళ తరపు నుంచి thank you so much అండి. ఎందుకంటే సింగిల్ ఒక్కొక్కరికి చెప్పలేను కదా నేను. సో మార్నింగ్ 9:30 నుంచి వాళ్ళు ఇచ్చిన మాకు రెస్పాన్స్ అంతా ఇంత కాదు. ఎప్పుడు శుభం శారీస్ వాళ్ళు ఇదే బడ్జెట్ ఫ్రెండ్లీతో మీ ముందుకి ప్రతి ఆఫర్ తోనే వస్తామని మళ్ళీ ఇంకొకసారి చెప్తానండి. అండ్ నెక్స్ట్ వీడియో కోసం కూడా వెయిట్ చేయండి, నెక్స్ట్ ఆఫర్స్ కోసం.
Thank you.
Sir నమస్తే అండి. మేడం నమస్తే. ఎక్కడి నుంచి వచ్చారు సార్?
rajahmundry అండి.
rajahmundry. అంటే వీడియోస్ యూట్యూబ్ చూసారా, ఇన్స్టా చూసారా?
ఇన్స్టా చూసి
మేడం గారు అంటే మన acchateluguaadapilla ఛానల్ చూసి వచ్చారు మీరు. శారీస్ నచ్చాయా మేడం? ప్రైజెస్ అండి సార్ మీరు చెప్పండి.
శారీస్ అన్ని కూడా రీజనబుల్ ప్రైస్ ఉన్నాయని చెప్పేసి మేము రావడం జరిగిందండి.
మిమ్మల్ని పర్టికులర్ గా అడగడానికి రీజన్ చెప్పమంటారా? ఓపికగా తీసుకొచ్చిన బడ్జెట్ పెట్టేది మీరే కదా సార్, అందుకే మిమ్మల్ని పరిగెట్టి నా కోసం అడుగుతాను.
చాలా ఓపిక్గా మా గద్దెల దగ్గర సార్ కూర్చుని మేడం కి సెలెక్షన్ చేస్తున్నారండి. అందుకే ఇప్పుడు రివ్యూ కోసం వచ్చాను నేను.
ఓకే,
వచ్చిన తర్వాత కలెక్షన్ అయితే ఎలా అనిపించిందండి?
కలెక్షన్ అయితే చాలా బాగుందండి. మేము వచ్చిన దగ్గర నుంచి కూడా క్రౌడ్ పెరుగుతుంది కానీ తగ్గట్లేదు. ఒక్కొక్కరు కూడా చాలా పట్టుకెళ్తున్నారు.
అమ్మో, ఇప్పుడు ఇంకా కొంచెం భోజనానికైనా రెస్ట్ ఇస్తారనుకున్నాను సార్ నేను, ఇవ్వలేదు.
భోజనానికని రెస్ట్ 4 అయింది sir టైము.
లేదండి, జస్ట్ మీ స్టాఫ్ అందరూ కూడా జస్ట్ నవ్వు వెళ్ళారు భోజనానికి, అది కూడా చూసాము. కానీ రివ్యూస్ చాలా బాగున్నాయి.
శారీస్ అయితే నచ్చినాయండి.
శారీస్ అన్ని కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ చాలా బాగున్నాయండి.
Thank you sir. Mainly ఇప్పుడు మీరు ఒళ్ళో పట్టుకుని చూసారా ఆ శారీస్ 2500 అండి, 2500.
Thank you sir. కలకత్తా మగ్గం వర్క్ శారీస్ అండి ఇవి. మార్కెట్ లో మనకి 2500.
మన రాజమండ్రి పట్టుకి ఎక్కడైనా సరే 2500.
ఇప్పుడు యాక్చువల్లీ ఇవన్నీ పర్చేసింగ్ ఏంటంటే మాకు తిరుపతిలో గృహప్రవేశం ఉంది మా బామర్ది గారిది, దానికోసం పర్చేసింగ్ తీసుకెళ్తున్నాం అనమాట.
Okay okay
Thank you sir, thank you so much అండి. మన వీడియోస్ చూసి మన కలెక్షన్ కోసం వచ్చారు.
sir, last లో చిన్న క్వశ్చన్, మీరు ఎప్పుడు ఇలా ఓపికగా ఉంటే మీకు ఇంట్లో సకల అన్ని రుచులతో షడ్రుచులతో భోజనం దొరుకుతుంది రోజు.
Thank you so much. షడ్జంతో డైలీ డైలీ భోజనం.
ఎప్పుడూ మా మిస్సెస్కి అలాగే కోఆపరేట్ చేస్తుంటాం.
అసలు అదే చెప్తున్నాను సార్, అలాంటి హస్బెండ్ దొరకడం కూడా అదృష్టం, అందరికీ దొరకదు.
ఈ రోజు ఝాన్సీ గారు ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే మేడమ్స్ కి ఎంతైతే నేను thanks చెప్తున్నానో, సార్స్ అండి, జాబ్స్ బిజినెస్ చేసే వాళ్ళందరూ టైం కేటాయించి మన గద్దెల నిండా పొద్దు నుంచి జెంట్స్ అండ్ పార్కింగ్ అంతా కూడా వెయిట్ చేస్తున్నారు.
ఖచ్చితంగా మా బయట పార్కింగ్ లో లోపలికి వచ్చినప్పుడు పాపం వాళ్ళు చూసారు కదా.
సో మేడమ్స్ కి ఇంత సపోర్టింగ్ గా ఉండి కొని పెడుతున్నందుకు సార్లందరికీ కూడా మన శుభం శారీస్ వాళ్ళ తరపు నుంచి thank you so much.
Thank you అండి, thank you sir.
Thank you, thank you.
Hi madam, me పేరు?
hi దీపిక, rajahmundry అండి.
ఎక్కడి నుంచి వచ్చారు? rajahmundry. Instagram చూసి వచ్చారా, యూట్యూబ్ చూసి వచ్చారా?
యూట్యూబ్ చూసి వచ్చామండి.
యూట్యూబ్ వాళ్ళు కూడా ఉన్నారు సార్. మరి కంటెంట్ ఎలా ఉన్నాయి, చీరలు ఎలా ఉన్నాయి?
చాలా బాగున్నాయండి. నేనైతే ఇక్కడ వచ్చి రాగానే నాకు ఈ సారీ నచ్చింది. ఇది 400 రూపీస్.
ఓకే
బట్ నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు అనమాట. నేను ఒకరికి ఇవ్వడానికని తీసుకుంటున్నాను. ఇది చాలా ప్రైస్ వర్తీగా అనిపించి తీసుకుంటున్నాను.
ఓకే ఓకే,
అండ్ షాప్ మాత్రం చూసాను, చాలా బాగున్నాయి.
కలెక్షన్ నచ్చిందంటారు ఖచ్చితంగానా?
Come visit,
మరి ఇంకా ఇంకా గట్టిగా పిలవండి మన వాళ్ళని.
come and visit the shop.
ఇంకెన్ని రోజులు ఉన్నాయి?
27th వరకు ఉందండి.
అబ్బో, బాగా ఫాలో అయ్యారు అయితే. చీరలు అయితే నచ్చినాయి కదా, హ్యాపీ కదా?
చాలా బాగున్నాయండి. ఓకే అండి,
ఇప్పుడే కాదు, శుభం వాళ్ళు ఎప్పుడు కూడా డిఫరెంట్, అంటే జనాలు ఎక్స్పెక్ట్ చేయని డిఫరెంట్ వెరైటీ ఆఫర్స్ ఇస్తూ ఉంటారు. ఇచ్చిన ప్రతిసారి ఫాలో అవడానికి ట్రై చేయండి. తక్కువ ప్రైస్ లో ఎక్కువ కలెక్షన్ తీసుకోవచ్చు.
తప్పకుండా.
Bye, thank you.
Bye.
Hi madam, local non లోకలా?
Hi అండి, లోకలే.
లోకలే. మీరు ఎలా వచ్చారు?
నేనా నా యాక్చువల్గా స్టేటస్లో చూసి వీడియో ఇన్స్టాగ్రామ్లో వీడిని ఫాలో అవుతున్నాను, ప్లస్ ఆఫర్స్ ఉన్నాయని చెప్పి తెలిసి వచ్చాను.
ఓకే, చీరలు ఎలా ఉన్నాయి?
బాగున్నాయి కలర్స్ బాగున్నాయి, ఇలా సెలెక్షన్ బాగుంది. అండ్ ప్రైజెస్ మెయిన్లీ ఆడవాళ్ళకి నచ్చేటట్టు ప్రైజెస్ కూడా చాలా బాగున్నాయి.
ఆడవాళ్ళకేనంటారా, బిల్లు కట్టే మగాళ్ళకి కాదంటారా?
బిల్లు లేడీస్ జెంట్స్ కట్టడం ఎప్పుడూ మానేశారండి, అంతా లేడీసే.
అంతేనంటారా?
మనం కావాలనుకుంటే ఇవ్వాల్సిందే వాళ్ళు.
సూపర్. ష్యూర్ మ్యామ్, ఖచ్చితంగా మనం అన్ని ఎన్నో త్యాగాలు చేస్తున్నాం వాళ్ళ కోసం, మరి అది కూడా చేయాలి కదా కనీసం.
అంతే మరి, అంతే కదా ఆబ్వియస్లీ.
శారీస్ అయితే నచ్చినాయి.
చాలా బాగున్నాయి. యాక్చువల్గా మెయిన్లీ క్లాత్ దగ్గర కొద్దిగా కాంప్రమైజ్ అయితే ప్రైస్ తగ్గుతుంది అని అంటారు, కానీ క్లాత్లు కూడా వీళ్ళు ఎక్కడ కాంప్రమైజ్ అవ్వలేదు.
అవును
క్లాత్ బాగుంది, దానికి తగ్గట్టుగానే ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ ఇస్తున్నారు.
మేడం, 3 శారీస్ 500 అంటే నార్మల్ గా డైలీ వేర్ సిల్క్ శారీస్ ఇస్తారు కదా.
అవును,
ఒకసారి అలా కలెక్షన్ చూడండి వెళ్ళి.
చూసాను ఆల్రెడీ, అన్ని చూసాను, సెలెక్ట్ చేశాను ఆల్రెడీ. 2 సార్లు వెళ్ళాను, ఇది మూడోసారి రావడం కూడా.
Thank you, thank you so much.
ఓకేనా, బాగుంది.
Collection అయితే నచ్చింది కదా, ఇంకా 3 డేస్ ఆఫర్ ఉంది, మరి అందరినీ welcome చేస్తారా?
నా సర్కిల్ అందరికీ కూడా నేను చెప్పేస్తాను. నేను.
Thank you so much.
Long నుంచి వచ్చిన వాళ్ళు రేపు వస్తారు.
రేపు నుంచి వస్తాయి.
ఈ రోజు మీరు జస్ట్ చూడడానికి వచ్చారు మీరు.
ఈ రోజు కలెక్షన్ ఎలా ఉందో చూసాడంటే మేమైతే అస్తమానం ఇక్కడికే వస్తాం, ఇక్కడే కాబట్టి వచ్చి తీసుకుంటూ ఉంటాం. కానీ వాళ్ళు మాత్రం ఏంటి ఇన్స్టాగ్రామ్ ఫాలో అయ్యి వచ్చి చూసి చాలా బాగున్నాయి, మా వాళ్ళందరూ చూసి రమ్మన్నారు, ఒకసారి చూసి అంటే సరే అని వచ్చారన్నమాట.
ఇంకా ఇవాళ చూసి వచ్చి మీరు కొట్టిన వేలు చూసారు.
అందుకని
ప్రతి బేల్లోనే వచ్చే ఐటమ్ అంటే ప్రతి బేల్లోనే ఒక డిఫరెంట్ ఐటమ్ అయితే ఉంటదండి మన దగ్గర.
అవును,
అది వచ్చిన కస్టమర్స్ అందరికీ తెలుసు. ఈ రోజు మీరు తీసుకున్న ఐటమ్ రేపు వాళ్ళకి ఉండదు, వాళ్ళకి ఇంకో కొత్త ఐటమ్ వస్తుంది మళ్ళీ.
ఉండదు అంటే మళ్ళీ బాగోలేవు అనుకుంటారేమో, అంతకు మించి
అంటే అలా కాదు, మించినవి ఉంటాయి. అంటే ఒక్కొక్క బేల్లో ఒక్కొక్క డిఫరెంట్ ఐటమ్ ఉంటదండి.
అందుకని ఈ రోజు చూసినవి ఇంత బాగున్నాయి కదా, రేపు ఇంకా బాగుంటాయేమో అని రేపు వస్తాం మేము అన్నారు మా sisters.
అందుకని thank you madam, thank you so much అండి, thank you so much.
madam మీ పేరు?
మీ పేరు?
లక్ష్మి.
లక్ష్మి గారు. Thank you so much madam.
ప్రతి ఒక్కరికి thank you so much అండి. నా తరఫున కూడా, శుభం సారీస్ వరల్డ్ వారి తరఫునే కాదు నా తరఫున కూడా. ఎందుకంటే ఏదైనా ఒక ఆఫర్ పెట్టాము అంటే షోరూమ్ వాళ్ళ కానివ్వండి ఎవరైనా సరే ఒక ఆఫర్ పెట్టారంటే గబగబా వస్తాం, నార్మల్గా వస్తాము, చూసుకుంటాము, బాగున్నాయి ఒకటి రెండు తీసుకుంటాం, అలా వెళ్తాం. బట్ వీళ్ళు ఇచ్చే ప్రైసెస్కి వీళ్ళు ఇచ్చే క్వాలిటీకి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చెప్పుకుందామండి, 3 శారీస్ 500 శారీస్ ఉన్నాయి. ఇందులో మీకు టస్సర్ ఫినిషింగ్ దగ్గర నుంచి అంటే నార్మల్గా సింథటిక్ దగ్గర నుంచి జార్జెట్లో కూడా డిఫరెంట్ కైండ్స్, అంటే మిక్స్డ్ కంటెంట్ అనమాట. బేల్స్ మనకి ఆఫర్లో ఇవ్వాలి అంటే బేల్స్ లాట్లో తీసుకొస్తారు. అలా లాట్లో తీసుకొచ్చేటప్పుడు అన్నీ కూడా లో ఫ్యాన్సీలో శారీస్ ఎలా ఉంటాయి మోస్ట్లీ ఇంచుమించుగా అలా ఉంటాయండి. వాటిల్లో అక్కడక్కడ మనం ఓపిక్గా వేరుకోవాలి, కానీ premium content, I mean premium quality ఉన్న శారీస్ కూడా అవైలబిలిటీ ఉంటాయన్నమాట. ఈ ఉన్న ఆ బేల్స్ ఒక్కటే నేను ఆల్మోస్ట్ ఈ వీడియో షూట్ చేసే టైంకి మధ్యాహ్నం 3:30 అయిందండి, 3:30 4 అలా అయింది అరౌండ్. ఆ టైంకి కూడా చూసారా జనాలు ఎలా ఉన్నారో, శారీస్ ఎలా ఉన్నాయో, బేళ్ళు అప్పటికే మనకి 8 బేళ్ళు అవి కొట్టేశారు. అంటే నార్మల్ 200, 400, 600, 800, 1000 కాకుండా అలా. మరి ఇలాంటి కంటెంట్ ఇస్తుంటే ఏం చేస్తారు చెప్పండి. ఇక్కడ మీరు నేను చూపిస్తున్న నా చేతుల్లో ఉన్న శారీస్ 200 రూపీస్ అనమాట. 200కి సెమీ టస్సర్ శారీస్, అలాగే క్రష్డ్ డోలా శారీస్ ఇలాంటివన్నీ కూడా ఇచ్చారండి. ఇవి కూడా చాలా చాలా బాగున్నాయి. ఎక్కువగా సేల్ అయినవి 3,500 అనుకున్నాం నేను, బట్ దానికంటే కూడా 800 రూపాయల్లో గద్వాలు, సెమీ గద్వాలు ఏదైతే ఉందో సెమీ కంచిపట్టు శారీస్, అసలు ఉప్పాడ శారీస్, ఉప్పాడ అలాగే సెమీ కంచిపట్టు ఏం పట్టుకెళ్ళారండి బాబు, శారీస్ చాలా బాగా సేల్ అయినాయి. దాంతోపాటు 600 రూపాయలు, 600 రూపాయలు బ్లౌజ్ వర్క్ శారీస్ మీకు చూపించాము. అంటే బెనారస్ జార్జెట్లోను, మెయిన్లీ బెనారస్ ఫ్యాన్సీలోను, బార్డర్ దగ్గర వచ్చేసి మనకి లేస్ వర్క్ తోటి ఇలా వచ్చిన శారీస్ అనమాట. ఇవన్నీ కూడా చాలా చాలా హాట్ కేక్స్ లాగా చాలా ఇంట్రెస్టింగ్గా పట్టుకెళ్ళి జనాలు మెయిన్గా మనం ఏదైనా ఆఫర్ పెట్టినప్పుడు అది నచ్చుతుందా లేదా అనేది ఎవరైనా ఒకళ్ళిద్దరు నెగిటివ్ చెప్తారు అంటే ఖచ్చితంగా ఇక్కడే కాదండి, మీరు ఒక భగవంతుడే అందరికీ నచ్చాలంటప్పుడు షోరూంలో కంటెంట్ గురించి ఒకళ్ళు కాకపోతే ఒకళ్ళైనా ఎవరో ఒకళ్ళు ఖచ్చితంగా బ్యాడ్ అనేది తీసుకొస్తుంటారు. అందరికీ నచ్చాలని రూల్ లేదు కాబట్టి. బట్ 99% జనాలు చాలా హ్యాపీగా చాలా సంతోషంగా, ఎలా చెప్పాలంటే రెట్టింపు ఆనందంతో వెళ్ళి మళ్ళీ ఇలాంటి కంటెంట్స్ మళ్ళీ మళ్ళీ పెడుతూ ఉండండి మేడం, మేము ఖచ్చితంగా తక్కువ ప్రైస్లో మంచి మంచి శారీస్ అయితే తీసుకుంటామని చెప్పి మళ్ళీ వెళ్ళారు. ఈచ్ అండ్ ఎవ్రీ వన్కి thank you so much అండి. ఇంకా 2 డేస్ పాటు ఈ ఆఫర్ జరుగుతుంది, 27వ తారీఖు వరకు. ఆ రోజు వరకు కూడా ఏ రోజు బిల్స్ ఆ రోజు ఫ్రెష్గా కొడుతూనే ఉంటారు.
4 రోజుల పాటు పెట్టిన ఈ ప్రీ క్రిస్మస్ సేల్ని ఇప్పటికే గ్రాండ్ సక్సెస్ చేశారు. ఈ 2 డేస్ కూడా చక్కగా యూటిలైజ్ చేసుకుని మంచి మంచి ప్రీమియం కలెక్షన్ శారీస్ అన్నీ కూడా అఫోర్డబుల్ ప్రైస్ రేంజ్లో తీసుకోండి. ఓన్లీ శారీ పర్పసే కాకుండా మీకు డ్రెస్సెస్, పిల్లలకి డ్రెస్సెస్ డిజైన్ చేయించుకోవాలనుకున్నా కూడా the must beautiful content అయితే ఇక్కడ అవైలబుల్గా ఉంది. సో ఈ 2 డేస్ మీ రాక కోసం వాళ్ళు వెయిట్ చేస్తుంటారు. మీరు ఎలా పర్చేజ్ చేస్తారో చూడడానికి నేను కూడా ఎదురు చూస్తూనే ఉంటాను. ఒక 200 600 అని కాదండి, 200, 400, 600, 800, 1000 ఈ ప్రైస్ రేంజ్లో ఉన్న శారీస్ అన్నీ కూడా చాలా బాగా యూటిలైజ్ చేసుకుని చాలా బాగా సేల్ చేశారు. ఇవి కాకుండా వీళ్ళ దగ్గర మనకి 25,000 to 30,000 వరకు కంచిపట్టు చీరలు, అలాగే హై ఫ్యాన్సీ శారీస్లో కూడా మనకి 1500 2000 నుంచి మొదలుపెట్టి 15,000 20,000 వరకు కూడా అవైలబుల్గా ఉన్న ప్రీమియం కలెక్షన్ శారీస్ అన్నీ కూడా మనకి శుభం శారీస్ వరల్డ్లో దొరికేస్తాయి. సో ఇలాంటి ఇంట్రెస్టింగ్ కంటెంట్ కోసం, అప్డేట్స్ కోసం ఆనా acchateluguaadapilla యూట్యూబ్ ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. దానితో పాటుగా rajahmundry aadapilla ఇన్స్టాగ్రామ్ ఛానల్ని కూడా ఫాలో అవుతుంటే మీకు ఇంతకు మించిన కలెక్షన్ అందుతూ ఉంటుంది. ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్స్, ఆఫర్స్, మంచి మంచి గిట్టుబాటు ధరలు, ఓన్లీ శారీస్ మాత్రమే కాదు అన్ని రకాల బిజినెస్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మీకు అందిస్తూ ఉంటాను. అంతేకాదండి, మన శుభం శారీస్ వరల్డ్ వాళ్ళ పేజ్ని కూడా హ్యాపీగా ఫాలో అవ్వచ్చు మీరు. ఎందుకంటే ఎప్పటికప్పుడు అప్డేట్స్, వీటితో పాటు వీకెండ్ ఆఫర్స్ అని ఎవ్రీ వీక్ కూడా మంచి మంచి శారీస్, అంటే ప్రీమియం కలెక్షన్ శారీస్ చాలా అఫోర్డబుల్ ఛాలెంజింగ్ ప్రైసెస్లో పెడుతూ ఉంటారు. అవి మీరు ఫాలో అయ్యారంటే కనుక 8,000 మార్కెట్లో 8,000, 6,000 నుంచి 8,000, 10,000 వాల్యూ ఉండే శారీస్ అన్నీ కూడా ఇక్కడ మనకి 2,000, 2,500, 3,000 అదే ప్రైస్ రేంజ్లో ఛాలెంజింగ్ ప్రైస్గా 1 or 2 డేస్లో ఇచ్చేస్తూ ఉంటారనమాట. సో డెఫినెట్గా అయితే ఫాలో అవ్వండి. మరొక ఇంట్రెస్టింగ్ అండ్ యూస్ఫుల్ కంటెంట్తో మళ్ళీ కలుస్తాను. అంతవరకు thank you so much. Address తెలుసుగా, Ava రోడ్లో HP petrol bunk ఆపోజిట్లో ఉంటుంది శుభం శారీస్ వరల్డ్.